వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివః తేషమేవ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు పెద్దలు జస్టిస్ శ్రీ ఎల్ నరసింహారెడ్డి గారికి ప్రప్రథమంగా నేను నా నమస్కారాలు తెలియపరచుకుంటూ, చాలా పెద్దలు వారు బీహార్లో కానీ అనేకమైనటువంటి ప్రదేశాల్లో హైకోర్టు చీఫ్ జస్టిస్గా చేసి ఎంతోమందికి న్యాయాన్ని అందించినటువంటి పెద్దలు, అనేకమైన కీలక ఘట్టాల్లో కంచి స్వామివారి యొక్క కేసు దగ్గర నుంచి అనేక ప్రదేశాల్లో ఈ ధర్మాన్ని ఆ ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చొని కాపాడుతూ వచ్చినటువంటి వారిలో పెద్దలు వారు, అలాంటి వారు అధ్యక్షులుగా ఉన్నారు. గట్టిగా, ఎందుకంటే మాటలు చెప్పేవాళ్ళు చాలామంది దొరుకుతారు, చేతల్లో పనిచేసేటటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ధర్మమే ఊపిరిగా జీవితంగా గడిపినటువంటి పెద్దలు మహాత్ములు, అలాంటి వారు అధ్యక్షులుగా ఉన్నటువంటి సభలో ఒక అతిథిగా కూర్చోవడం అనేది కూడా ఒక అదృష్టం. తర్వాత ముదిగొండ శివప్రసాద్ గారు ఇవాళ రోజున చారిత్రకమైనటువంటి నవలలు రాస్తారు అంటారు. చారిత్రకము అంటే ఎప్పుడో పూర్వ సంఘటనలు అని. పూర్వ సంఘటనల యొక్క ప్రస్తుత నడవడి ఎక్కడైనా చూడాలి అంటే ముదిగొండ శివప్రసాద్ గారి ముందర నిల్చోండి చాలు, పాత చరిత్ర అంతా కంటి ముందు ఇప్పుడు నడుస్తూ ఉంటుంది, దీంట్లో అనుమానం లేదు. ఒక్కసారి నిజంగా గట్టిగా వారికి ఒక ఋషితుల్యులు. ఇక మా రామకృష్ణ గారు ఇందాక పెద్దలు చెప్పనే చెప్పారు, నేను వారితోటి మాట్లాడుతూ ఉంటాను, అప్పుడప్పుడు పోట్లాడుతూ ఉంటాను అని. వారితోటి పోట్లాడేంత శక్తి కూడా నాకు లేదు, చాలా చిన్నవాడిని పోట్లాడడం అనేది నాతోటి అయ్యేటటువంటి పని కూడా కాదు. ఎందుకయ్యా అంటే నా మనసులో ఉన్న అభిప్రాయం వారిది ఒకటే ఉన్నప్పుడు పోట్లాడాల్సిన అవసరం ఏమిటి? ఎవరైనా విధర్మీయులో బయట వాళ్ళు అయితే పోట్లాడాలి. ఆ పోట్లాడే అవకాశం వారు నాకు ఎప్పుడు ఇవ్వలేదు, కానీ మొట్టమొదటిసారి ప్రతిపాదన చేశారు పోట్లాడతామని. సరే, ఇవాళ నుంచి ఆ పని చేద్దాం. ఏమంటే వారికి కూడా సైంటిస్ట్గా ఉంటూ అటు సైన్స్ని ఇటు అసలు సనాతన వైదిక ధర్మంలో ఉండేటటువంటి మాహాత్మ్యాన్ని రెండిటినీ చూడగలిగేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఇవాళ రోజున. ఆ రెండిటినీ సమదర్శనం చేస్తూ ఇందులో ఉండే మహత్తుని ఇంకా గొప్పగా తర్వాత తరానికి తీసుకెళ్ళగలిగేటటువంటి సమర్థత ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళే అవుతారు. ఆ సమర్థత ఇంకా సమాజానికి చాలా ఉపయోగపడాలని, వారిలో ఉన్న ఆ సమర్థత ఇంకా చాలా అందాలి అని అప్పుడప్పుడు 100 దగ్గరే నేను ఆపేసి పక్కకి వెళ్ళిపోయానన్నారు. అలా కాదు, మొత్తము 10,552 కాకుండా తర్వాత ఉండేటటువంటి 3 వేదాలు కూడా రాసే స్థితిలోకి వారు కూడా ఆ వేదమాత అనుగ్రహాన్ని పొందాలని మనసా కోరుకుంటూ, వారితోటి ఉండి చేస్తారో పక్కన ఉండి చేస్తారో చెయ్యండి, అది మాకు కావాల్సింది. తర్వాత ఇంకా అమ్మగారి గురించి చెప్పేటటువంటి మాట ఏముంది, అనంత లక్ష్మి గారు అంటే ఇవాళ మొత్తము లక్ష్మీ స్వరూపంగానే కనిపిస్తోంది. ఋగ్వేదములో దగ్గర దగ్గర ఒక 40 దాకా ఆడవాళ్ళు రచించినటువంటి ఉన్నాయి. మరి ఈ వేదిక మీద స్త్రీ స్వరూపము, స్త్రీమూర్తి ఎక్కడా కనిపించట్లేదే, ఎక్కడా ఆ సారస్వతం ఏది అని వెతికితే నా మనస్సులో నేను ఇందాక పుస్తకం తీసి చదివేటప్పుడు ఓహో 40 మంది ఉన్నారు, మరి స్త్రీలేరి అని చూస్తూ ఉన్నప్పుడు ఇదిగో అనుకోకుండా యాదృచ్ఛికంగా ఏదైతే సాక్షాత్తు అతిథి అభ్యాగతి అని చెప్పి దైవస్వరూపంగా చెప్తారో అలా సభకి దైవస్వరూపంగా విచ్చేసినటువంటి, మాతృస్వరూపంగా విచ్చేసినటువంటి వారికి కూడా నమస్కారం తెలియపరుస్తూ, నాకు విబి రాజుగారు అంటే భాస్కర్ రాజు గారి గురించి ఏం చెప్పాలి అనేటటువంటిది అసలు చాలా కష్టంగా ఉంది. ఎందుకయ్యా అంటే ఒకప్పుడు ఆయన పూర్తిగా నాస్తికుడు, ఆర్థోపెడిక్ డాక్టరు. ఆర్థో అనేటటువంటి శబ్దమునందు బహుశా ఇంకేముంది, 3 అక్షరాలే కదా కలుపుదామని ఆర్థోడాక్స్ అనేటటువంటి పదం యాడ్ చేసేద్దాం, ఆర్థోపెడిక్తో పాటు ఇది కూడా డిగ్రీ అనుకొని మెల్లిగా ఆర్థోడాక్స్ అని యాడ్ చేసుకొని ఆర్థోడాక్స్ని అంటే డాక్యుమెంట్స్ని, ఆర్థో డాక్యుమెంట్స్ని ఏదైనా మనం చెయ్యాలని డాక్యుమెంటేషను మనసులో చేయాలనే కోరిక కలిగి బహుశా ఈ ఋగ్వేదము అనే మామూలుగా ఏదో చిన్న చిన్నవి ముట్టుకోవాలంటేనే చాలా భయం వేసేటటువంటి రోజులు. ఎందుకు ఒక వేదానికి సంబంధించింది అంటుకోవాలి అంటే లఘు సిద్ధాంత కౌముది వచ్చాయ్యా నీకు, ఏమిటి చెప్పుకున్నావా, వ్యాకరణం ఏమిటి అని అడిగేటటువంటి స్థితి. అలా సంస్కృతం వచ్చినా రాకపోయినా ఒక అద్భుతమైనటువంటి అటెంప్ట్ చేసి సాయనులు ఏం భాష్యం రాశారు, సాయనులు చెప్పినటువంటి విషయం ఏమిటి, లేదు ఇవాళ ఉండేటటువంటి ఆధునికమైనటువంటి మిగతా అయిన భాష్యాలు ఏమేమి ఉన్నాయి అనేటటువంటివన్నీ తీసుకొని జాగ్రత్తగా పరిశీలన చేసి చక్కటి వ్యాఖ్యానం రాశారు. ఈ వేదము అనేటటువంటిది అపౌరుషేయం అండి. ఇది పురుషుడిచే సృష్టి చేయబడినటువంటిది కాదు, అపౌరుషేయం. ఎలా చెప్తారండి అంటే మొదటి మంత్రమే ఇందా నుంచి మాకు మా జడ్జి గారు కూర్చొని మొదటి మంత్రం మొదటి మంత్రం అంటున్నారు. అగ్నిమీళే పురోహితం పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం అని మొదలవుతుంది. ఇప్పుడు అగ్ని ఈ దేవతలందరికీ పురోహితుడు. ఇది ఏ పురుషుడు చెప్పగలడండి? పురుషుడు చెప్పగలిగేటటువంటి విషయమా? అగ్నిహోత్రుడు దేవతలకి పురోహితుడు, ఇది కంటికి కనిపించేటటువంటి విషయమా? ఎవరైనా చెప్పగలిగేదా? కాబట్టి ఇది పురుషుడు రాస్తే అగ్నిమీళే పురోహితమని రాయలేడు. అది అపౌరుషేయం కాబట్టి ఆ అద్భుతమైనటువంటి మంత్రం అక్కడ మనకి మొట్టమొదట అపౌరుషేయం వేదమని చెప్పాలి కాబట్టే ఆ మంత్రంతో ఆరంభం చేశారు. వేదాల అపౌరుషేయం.
ఏమంటే అపౌరుషేయం ఎక్కడైనా ఉంటుందా పురుషుడు చేయకుండా? అయ్యా నక్షత్రాలు అపౌరుషేయం. నక్షత్రాలను ఎవడు పురుషుడు ఎవడైనా వెళ్ళి సృష్టించాడా? దొండకాయ అపౌరుషేయం, ఎవడు సృష్టించాడు? కాబట్టి అపౌరుషేయమైనటువంటి వస్తువులు అనేకానేకం ఉన్నాయి. ఆ అపౌరుషేయమైనటువంటి వేద విజ్ఞాన భాండాగారం విత్ అనేటటువంటి జ్ఞాన ధాతువుతో మొదలైనటువంటి అద్భుతమైన భాండాగారమే ఋగ్వేదం. ఈ ఋగ్వేదంలో ఉండేటటువంటి గొప్పతనం ఏమిటి అంటే, ఇవాళ కొత్తగా కమ్యూనిస్టులందరూ, అంటే ఒకప్పుడు మా భాస్కర్ రాజు గారి పూర్వపు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసేటటువంటి ప్రయత్నం ఏమిటయ్యా అంటే, ఈ సంస్కృతి కేవలం ఏదో క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాలు 2000 సంవత్సరాలు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. అది పెద్ద తప్పు అని ఋగ్వేదం రుజువు చేస్తుంది. ఎలా చేస్తుంది అంటే అది కూడా వారు రాశారు అందులో, అంబితమే నదీంతమే అని సరస్వతీ నది గురించి చాలా ప్రత్యేకంగా చెప్పబడ్డది. ఇప్పుడు సరస్వతీ నది ఎప్పుడు లుప్తమైందయ్యా అని సైంటిస్టులు తీసుకొని పెట్టి కూర్చున్నారు. 10,000 సంవత్సరాల క్రితం చాలా మటుకు లుప్తమై మళ్ళీ 5,000 సంవత్సరాల క్రితం అక్కడక్కడ దాని యొక్క ఛాయలు కనిపించినాయి అనేటటువంటి మాట ఇవాళ సైంటిఫిక్గా దాన్ని మొత్తము తీసి చెప్తున్నటువంటిది. మరి ఈ ఋగ్వేదం 1500 సంవత్సరాల క్రితమే అయితే ఎప్పుడో ఇంకిపోయినటువంటి సరస్వతీ నది గురించినటువంటి వ్యాఖ్యానము, ఆ పక్కన కూర్చొని యజ్ఞయాగాదులు చేసినటువంటి మంత్ర విశేషాలు అవి ఎలా చెప్పబడతాయి? కష్టం కదా. కాబట్టి ఋగ్వేదములో ఉండేటటువంటి గొప్పతనం ఏమిటయ్యా అంటే, కమ్యూనిస్టుల యొక్క నోరు మూయాలి అంటే మొట్టమొదట ఋగ్వేదాన్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకోగలిగితే, అందులో ఉండే అశ్వ వ్యవస్థని అర్థం చేసుకోగలిగితే, అందులో చెప్పేటటువంటి మంత్ర వ్యవస్థని, అందులో గ్రహగతుల గురించి, ఎలా సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది, ఈ భూమి చంద్రుడి యొక్క పరిక్రమ ఎలా ఉంది అని పదో మండలంలోకి వెళ్ళి కనుక మనం చూస్తే అద్భుతంగా శాశ్వతమైనటువంటి ఆ గ్రహ కూటముల యొక్క మాహాత్మ్యాన్నంతా కూడా వర్ణించినటువంటి మహత్ విజ్ఞానమే ఋగ్వేదము. అంతటి గొప్పదైనటువంటిది ఈ ఋగ్వేదం. ఇలాంటి ఋగ్వేదాన్ని అసలు వ్యాఖ్యానం చేసి సాయనులది చదవాలి. ఇవాళ రోజున మామూలుగా ఒక చిన్న శ్లోకం చదవాలంటేనే మనం అల్లాడిపోతున్నామే. ఇందాక పాపం చిట్టి తల్లి ఇప్పుడిప్పుడే మొదలుపెట్టింది, ఇక్కడికి వచ్చి యాకుందేందు తుషారహార ధవళ అంటేనే ఒక అద్భుతమైన సెల్ ఫోన్ ఇలా పెట్టి యాకుందేంద తుషారహార ధవళ అని చదువుతోంది. అంటే చదువుతోంది, తనకు అక్కడికి దండం పెట్టాలి నేను. కానీ అది కూడా చూడనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఒక డాక్యుమెంట్ ఎంత కష్టపడి కూర్చొని చదివితే అంత అద్భుతమైనటువంటి గ్రంథరాశిని ఒక వ్యక్తి తయారు చేయగలరండి. మొట్టమొదట ఈ పని చేస్తాను అని నా దగ్గరకు వచ్చినప్పుడు చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను, కానీ చెయ్యగలరో లేదో అనే సందేహంలో నేనున్నాను. నా సందేహాన్ని పటాపంచలు చేశాను అని చెప్పడానికి ఆ రోజు కలిసి ఇదిగోనయ్యా రాశాను రా చూసుకో అని నా సందేహాన్ని మొత్తాన్ని పటాపంచలు చేసినటువంటి వారు మా రాజుగారు. అది నేను చండీయాగం చేస్తూ ఉన్నాను. చండీయాగం చేసేటటువంటి సమయంలో అక్కడికొచ్చి ప్రప్రథమంగా నేను ఈ సంకల్పం పెట్టుకున్నానండి అని చెప్పారు. అమ్మవారి అనుగ్రహంతో దిగ్విజయంగా కావాలని కోరుకుంటున్నాను అని మనస్ఫూర్తిగా చెప్పాను. మళ్ళీ చండీయాగం చేసేటప్పుడే మొన్న మాఘ పౌర్ణమికి కరపత్రం తీసుకొని వచ్చి అయ్యా మీరు తప్పకుండా రావాలి అని నాకు కరపత్రాన్ని అందించారంటే పరిపూర్ణమైనటువంటి అమ్మ అనుగ్రహం ఆయన పట్ల ఉంది అని చెప్పడానికి నా కంటికి నాకు కనిపించేటటువంటి దృష్టాంతం ఇది. ఇక ఆఖరిగా, ఎందుకంటే సభలోకి సభ బయటికి పంపించడానికి రెండు రకాలుగా ఉంటారు. ఈ మనకి ముదిగొండ శివప్రసాద్ గారు, ఇంకా అమ్మగారు, మన రాజుగారు, ఇంతమంది మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. లక్ష్మీ స్వరూపంగా ఉంది అన్నాను. మా రాజుగారి యొక్క తల్లిగారైన లక్ష్మీదేవి గారు, ఆ వెంటనే వెంకట్రావు గారి దంపతులు ఇద్దరు కీర్తిశేషులు అన్నారు. కీర్తిశేషులు అనే పదానికి పరిపూర్ణమైనటువంటి అర్హత తర్వాత కీర్తి ఇలా ఉంటుంది అని చూపించేటువంటి పుత్రుణ్ణి కన్నారు కాబట్టి నిస్సంకోచంగా వాళ్ళు కీర్తిశేషులే. ఇక వారి శ్రీమతి గారు, ఆవిడ లక్ష్మీబాయి అయితే ఈవిడ లక్ష్మి గారు. అంటే లక్ష్మిని ఆయన ఎక్కడా వదిలిపెట్టట్లా, అంతా లక్ష్మినే. భోజ్యేషు మాత అంటే అమ్మలాగా చక్కగా ఆవిడ కూర్చోబెట్టి అన్నం పెడుతూ ఉన్నారు కాబట్టి ఆనందంగా ఏ అన్నం తింటామో దానివల్లే మనకి మనస్సు వస్తుంది అని చాందోగ్యం చెప్తోంది. కాబట్టి మనం తిన్న అన్నం యొక్క స్థూల భాగము పురీషంగా, మధ్యమ భాగం మాంసం కింద, సూక్ష్మ భాగము మనస్సు కింద మారుతుంది అని చాందోగ్యోపనిషత్తు చెప్తోంది. కాబట్టి అలా రాయగలిగేటటువంటి మనస్సుని నిత్యం అన్నం పెట్టి ప్రసాదించినటువంటి లక్ష్మి గారికి ఒక్కసారి గట్టిగా మనందరం కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరచుకుందాం. ఇక ఆఖరిగా మాఘమాసము. మాఘమాసము అంటే సూర్యనారాయణమూర్తి యొక్క ప్రకాశానికి గుర్తు. ఇక ఇక్కడి నుంచి మార్తాండం, ప్రళయ మార్తాండు మనకు కనిపిస్తాడు. ఆయన యొక్క మొత్తం యాక్సిల్ మారిపోయింది. అలాగే ఆయన కూడా మార్తాండుడిలాగా ఋగ్వేదం రాసినటువంటిది ఈ కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి, అంటే దాశరథి రంగాచార్య గారు రాసినటువంటి ఆ వ్యాఖ్యానం మీద రంజిత్ ఓఫిర్ అనేటటువంటి ఆయన టీవీ ఛానల్లో ఒక ఛాలెంజ్ చేసినప్పుడు అది జీయర్ స్వామి వారు స్వీకరించి దానికి వాదన చేయడం కోసం నన్ను పిలిచి అయ్యా మీరు మాట్లాడాలి అని అడిగారు. అడిగినప్పుడు సరే నేను శృంగేరి జగద్గురువులను అడిగి వారు చెప్తే తప్పకుండా మాట్లాడతా అన్న గురువుగారు స్వామివారు కూడా మీరు మాట్లాడాలి అని చెప్పారు. ఆ సమయంలో అసలు వాదనకి కూర్చోవాల్సినటువంటి వారు మా రాజుగారో లేకపోతే మా రామకృష్ణ గారో, వాళ్ళిరువురిలో ఎవరో ఒకళ్ళు కూర్చోవాలి ఆయన దగ్గర.
ఇప్పుడు నాకు అనిపిస్తోంది, ఆ ఇంత కృషి చేసేటటువంటి వ్యక్తి కనుక ఆ రోజు టీవీ ఛానల్లో ముందర కూర్చొని ఉంటే ఇంకెంత వైభవంగా ఉండేది, ఒక్క రోజులోనే పరిపూర్ణంగా అయిపోయేదేమో అని నాకు మనసా అనిపిస్తోంది. నేను పై పైకి చెప్తున్నటువంటి వాక్యాలు కాదు, మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఇది ఒక తపస్సు అండి. ఈ తపస్సును తీసుకొని ఆయన చేయటము అనేది తపస్సు, సాహసం కూడా, పెద్ద సాహసం, చిన్న సాహసం కాదు. ఇవాళ ఆయన రాసిన పుస్తకం తీసుకొని నన్ను రాయమని పుస్తకం చెప్పినా కూడా నేను భయపడతాను. కాబట్టి అంత సాహసమైనటువంటి దాన్ని తీసుకోవడం, దాన్ని పూర్తి చేయడము అనేది చాలా గొప్ప విషయం. గట్టిగా ఒకసారి మనందర కరతాళధ్వనుల మధ్యలో ఈ మాఘమాసము ఈ ఋగ్వేద మండలాల్లో చక్కగా సూర్యనారాయణమూర్తి గురించి, అగ్ని గురించి చాలా విశేషంగా ఉంటుంది. అలాంటి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క ప్రభ ఈ పుస్తకముల నుండి అనేక మందికి కిరణాలు అలా వ్యాప్తి చెంది ఋగ్వేద చర్చ అనేక చోట్ల, ఋగ్వేద అర్థాలు అనేక చోట్ల అలా వ్యాప్తి చెందాలని మనసా కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.